ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా హృదయపూర్వక వందనాలు. ఈ అత్యంత ప్రత్యేకమైన మరియు అరుదైన జ్యోతిష్య కార్యక్రమానికి మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈ రోజు మీకు అదృష్టం, విజయం మరియు శ్రేయస్సును అపారంగా తీసుకురాబోతుంది. ఈ కార్యక్రమం ఎంతటి శక్తివంతమైనదంటే, ఎంతటి ప్రభావవంతమైనదంటే, దీనిని మీరు పూర్తి ఏకాగ్రతతో వీక్షించిన తక్షణమే మీ జాతకంలో సంవత్సరాల తరబడి పేరుకుపోయిన అడ్డంకులు, సమస్యలు వాటంతటా అవే తొలగిపోవడం మీరు స్పష్టంగా గమనిస్తారు. ఇది కేవలం అదృష్టవంతుల జాతక చక్రంలో మాత్రమే ఏర్పడే అద్భుతమైన సంఘటనలు మరియు అత్యంత శుభకరమైన సంయోగాల గురించి తెలుసుకునే అపూర్వ అవకాశం. కాబట్టి దయచేసి ఈ పవిత్రమైన కార్యక్రమాన్ని ఏమాత్రం తేలికగా తీసుకోవద్దు. దీనిని మొదట నుండి చివరి వరకు పూర్తి శ్రద్ధతో, ఏకాగ్రతతో వీక్షించండి. అన్నిటికంటే ముందుగా విఘ్ననాయకుడైన శ్రీ గణేశుడికి, సకాల సంపదల అధిష్టాన దేవత అయిన లక్ష్మీదేవికి మేము చేతులు జోడించి భక్తి శ్రద్ధలతో ప్రార్థిస్తున్నాం. ఈ దివ్య వీడియోను ప్రేమతో లైక్ చేసి మా ఛానల్ను నిజమైన మనసుతో సబ్స్క్రైబ్ చేసి కామెంట్ సెక్షన్లో జై శ్రీ గణేష్, జై మహాలక్ష్మి అని వ్రాసే ప్రతి ఒక్కరి ఇంట్లో ఎల్లప్పుడూ సుఖం, శాంతి మరియు ధన సంపదలు అపారంగా వర్షించుగాక. వారి జీవితంలో ఎటువంటి బాధలు, సమస్యలు, సంకటాలు మళ్లీ ప్రవేశించకుండా వారిపై గణేశుడు మరియు లక్ష్మీదేవి కృపా కటాక్షాలు సదా ఉండాలని ఇదే మా నిరంతర ప్రార్థన. ఈ రోజు మీ జాతకంలో అత్యంత అరుదైన మరియు శుభకరమైన యోగాలు అపూర్వ రీతిలో ఏర్పడ్డాయి. ఈ అద్భుతమైన యోగాల నిర్మాణం వల్ల మీరు ఊహించని విధంగా ఒక గొప్ప అవకాశం లభించవచ్చు. మీ జీవితపు నావ దిశ మారి అదృష్టం అకస్మాత్తుగా అనుకూలకంగా మారబోతోంది. ఈ రోజు మరింత ప్రత్యేకమైనది, ఎందుకంటే ఆంజనేయ స్వామి ఆశీర్వాదం అత్యంత బలమైన స్థితిలో ఉంది. ఈ రోజు నిజమైన మనసుతో ఆయనను స్మరించే వారికి, భక్తి శ్రద్ధలతో ఆయన పాదాలకు నమస్కరించే వారికి వారి జీవితం నుండి అన్ని రకాల అడ్డంకులు, శత్రు బాధలు, నరదృష్టి, ఆర్థిక సమస్యలు మరియు రోగాల చీకటి ఛాయలు శాశ్వతంగా తొలగిపోతాయి. మరియు అద్భుతమైన సంఘటనలు మరియు శుభ సంయోగాలు ఏమిటంటే, మొదటిది ధనప్రాప్తిలో అపూర్వ వృద్ధి. ఈ రోజు జరగబోయే మొదటి అద్భుతమైన సంఘటన మీ జీవితంలో ఆర్థిక పరివర్తనను తీసుకురానుంది. సంవత్సరాల నుండి మీ ధన ప్రవాహాన్ని అడ్డుపడుతున్న అవరోధాలు ఇప్పుడు పూర్తిగా తొలగిపోతున్నాయి. లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీర్వాదం మీపై సంపూర్ణంగా పడింది. ఇది మీ ఆర్థిక స్థితిని ఉన్నతంగా మార్చబోతుంది. ఇప్పుడు ఏర్పడిన ఈ అత్యంత శుభ సంయోగం వల్ల అకస్మాత్తుగా మీ జీవితంలో ధనవర్షం కురవనుంది. చాలా మంది ఊహించని విధంగా ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. మరికొందరికి తమ వ్యాపారంలో భారీ లాభాలు సిద్ధిస్తాయి. ఎవరి డబ్బులైతే వివిధ కారణాల వల్ల నిలిచిపోయాయో వారికి ఆ ధనం తిరిగి లభిస్తుంది. లాటరీ టికెట్ కొన్నవారికి లేదా ఏదైనా పోటీలో పాల్గొన్న వారికి ఒక గొప్ప అద్భుతం జరగబోతుంది. అది వారి ఆకస్మిక స్థితిని సంపూర్ణంగా మార్చివేస్తుంది. ఈ రోజు మీకు ధన సంబంధిత విషయాలలో ఎవరి నుండైనా అమూల్యమైన సహాయం లభించవచ్చు. ఆ సహాయం మీ జీవిత దిశను పూర్తిగా సానుకూలంగా మార్చివేసేంత శక్తివంతమైనది అవుతుంది. మరియు రెండవ అద్భుతమైన సంఘటన మీ ప్రేమ జీవితంలో ఒక నూతన అధ్యాయాన్ని ప్రారంభించబోతుంది. ఇది సంబంధాలలో ఉన్న చేదు జ్ఞాపకాలను తుడిచివేసి మాధుర్యాన్ని నింపుతుంది. చాలా కాలంగా ఒంటరిగా ఉన్నవారికి ఒక అద్భుతమైన జీవిత భాగస్వామి తారసపడవచ్చు. ఈ భాగస్వామి కేవలం తోడుగా ఉండడమే కాకుండా మీ అదృష్టాన్ని కూడా అద్భుతంగా మార్చివేస్తారు. ఇది ఒక చమత్కారికమైన సంయోగం. ఇది అరుదుగా కొద్ది మందికి మాత్రమే లభిస్తుంది. మరియు ఈ రోజు మీ రాశి వారికి ఈ అమూల్యమైన అదృష్టం కలగనుంది. మరియు హనుమాన్ స్వామి కృపతో ఈ రోజు మీ జీవితంలో అజ్ఞాతంగా ఉన్న ఒక పెద్ద చెడు శక్తి సంపూర్ణంగా నాశనమవుతుంది. మీకు చాలా కాలంగా ఏదైనా నరదృష్టి, చేతబడి లేదా దాగి ఉన్న శత్రువు మీ జీవితంలో సమస్యలను సృష్టిస్తున్నారని అనిపిస్తే ఆ దుష్ట శక్తిపై హనుమాన్ స్వామి తన సుదర్శన తేజస్సుతో అంతం చేయబోతున్నారని మేము మీకు తెలియజేస్తున్నాము. ఆ వ్యక్తి తమ కర్మఫలాన్ని తక్షణమే అనుభవిస్తాడు. మరియు మీకు మీ ఓర్పు, తపస్సు, భగవంతుడిపై ఉంచిన విశ్వాసాన్ని అనుకూల ప్రతిఫలం లభిస్తుంది. కాబట్టి ఈరోజు హనుమాన్ స్వామికి నిరంతరం స్మరించండి. ఓం హనుమతే నమః అనే శక్తివంతమైన మంత్రాన్ని కనీసం ఇరవై ఒక్కసార్లు జపించడం ద్వారా ఆ భగవంతుడి ఆశీర్వాదం మీకు లభిస్తుంది. మహాదేవుడు మరియు పార్వతీదేవి అపారమైన ఆశీర్వాదంతో ఈ రోజు మీకు ఏదైనా అత్యంత శుభవార్త లభించవచ్చు. వివాహం, సంతాన సుఖం లేదా కుటుంబం శాంతి కోసం చాలా కాలంగా ఎదురుచూస్తున్న వారికి ఈ రోజు ఒక శుభ సందేశాన్ని తీసుకువచ్చింది. మీ వివాహం నిశ్చయం కావడం, సంతానం కలగడం లేదా ఇంట్లో ఏదైనా పవిత్రమైన ధార్మిక కార్యక్రమం ఏర్పడడం వంటి శుభవార్తలు ఖచ్చితంగా సంభవిస్తాయి. ఈ రోజు మీ ఇంట్లో లక్ష్మీదేవి మరియు శ్రీ గణేశ స్వామి వారి దివ్య రాక జరగబోతుంది. వారి పవిత్ర పాదాలు మీ తలుపుపై పడనున్నాయి. ఈ రోజు మీరు పొందే వివిధ సంకేతాలను మీరు అర్థం చేసుకోవాలి. ఇంట్లో ఆకస్మికంగా ఏదైనా శుభవార్త రావడం, ఏదైనా పూజా కార్యక్రమం ఏర్పడడం, ఏదైనా తెలియని పుణ్యాత్ముడు వచ్చి ఆశీర్వదించడం వంటివి ఈ రోజు మీకు లభించే స్పష్టమైన సంకేతాలు. ఇవన్నీ మీ జీవితంలో సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్న అత్యంత శుభగడియ వచ్చేసిందని తెలుస్తుంది. ఈ రోజు మీకు అనుకోకుండా ఒక పసుపు పువ్వు కనిపిస్తే, ఏదైనా మెరిసే నాణెం మీ ముందు పడిపోతే, లేదా ఏదైనా ఆలయ గంటలు ధ్వని ఆకస్మికంగా మీ చెవులకు వినిపిస్తే అది గణేశుడు మరియు లక్ష్మీదేవి మీ జీవితంలోకి దివ్యంగా ప్రవేశించారని స్పష్టంగా అర్థం చేసుకోండి. అటువంటి స్థితిలో ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే చేతులు జోడించి వారికి భక్తి శ్రద్ధలతో నమస్కారం చేయండి. మనసులోనే ఇలా ప్రార్థించండి: ఓ భగవంతుడా, మీ పాదాలకు నా సంపూర్ణ అంకితం. నాకు అపారమైన శక్తిని ప్రసాదించండి. మీ దివ్య ఆశీర్వాదం నాకు లభించేలా చేయండి మరియు నా జీవితం నుండి సమస్త దుఃఖాలను శాశ్వతంగా దూరం చేయండి. మీరు ఈ దివ్య సందేశాన్ని నిజమైన మనసుతో, పూర్తి విశ్వాసంతో వింటున్నట్లయితే దయచేసి ఈ వీడియోను ఒకసారి ప్రేమతో లైక్ చేయండి. ఇదే మీకు ప్రతిరోజు దేవతా సందేశాన్ని పొందే ఏకైక మార్గం. ప్రతిరోజు మీకు దివ్య జ్యోతిష్య మార్గదర్శనం లభిస్తుంది మరియు ఈ మార్గదర్శనం మిమ్మల్ని అజ్ఞానపు చీకటి నుండి జ్ఞానపు వెలుగుల్లోకి తీసుకువెళ్తుంది. గణేష స్వామి, లక్ష్మీదేవి, మహాదేవుడు మరియు ఆంజనేయ స్వామి నిజమైన భక్తులైన వారు ఈ వీడియోను చూసి వదిలివేయవద్దు. ఎందుకంటే ఇది కేవలం ఒక వీడియో కాదు. ఇది బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మరియు సమస్త దేవతల నుండి మీకు ఇవ్వబడిన ఒక బ్రహ్మాండ సందేశం. ఇది అత్యంత శుభదినాన్ని ఏమాత్రం వృధా చేయవద్దు. వీలైతే ఒక చిన్న దీపాన్ని వెలిగించి గణపతి పాదాల వద్ద ఉంచండి. కొత్త తీపిని నైవేద్యంగా సమర్పించండి మరియు మనసులోనే నిరంతరం ప్రార్థించండి. ఈ రోజు మీ జాతకంలో ఒక స్వర్ణ క్షణం ఏర్పడింది. దీనిని తెలుసుకోవడం మరియు అర్థం చేసుకోవడం అత్యంత ఆవశ్యకం. ఈ రోజు మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన సంఘటన జరగబోతుంది. మీరు సంవత్సరాల నుండి ఏ పని కోసం నిరంతరం పోరాడుతున్నారో, ప్రయత్నిస్తున్నారో ఆ పని అకస్మాత్తుగా ఎటువంటి అదనపు కష్టాలు లేకుండా సజావుగా పూర్తవుతుంది. ఈ అద్భుతమైన సంయోగం ఊరికే ఏర్పడదు. ఇది మహాదేవుడు స్వయంగా తన మూడవ కన్నుతో మీ అదృశ్య దిశను అనుకూలంగా మార్చినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. ఈ రోజు ఇదే స్పష్టంగా తెలుస్తుంది. మీరు పడిన కష్టం, మీరు చేసిన శ్రమ ఇప్పుడు ఫలితాలనిచ్చే సమయం ఆసన్నమయ్యింది. మీ నిరంతర ప్రయత్నాలు ఇప్పుడు దైవిక మద్దతు కూడా లభించింది. స్నేహితులారా, తమ ఇంట్లో అశాంతితో, నిత్య కలహాలతో బాధపడుతున్న వారికి, ఇంట్లో ఎటువంటి కారణం లేకుండా కుటుంబ ఘర్షణలు, అనవసరమైన గొడవలు కొనసాగుతున్న వారికి ఇది ఒక అత్యంత మహాదేవుడు మరియు పార్వతీదేవి ఇప్పుడు మీ కుటుంబాన్ని స్వయంగా తమ దివ్య రక్షణలో ఉంచుతారు. ఈ రోజు నుండి మీరు మీ ఇంట్లో ఒక అసాధారణమైన శాంతిని మరియు అద్భుతమైన సానుకూల శక్తిని అనుభవిస్తారు. మీ కుటుంబంలో బంధాలు బలపడతాయి. ఇంట్లో తులసి మొక్క ఆకులు ఆకస్మికంగా కిందకి వంగడం, ఆలయంలో దీపం స్వయంగా ఎక్కువసేపు వెలగడం లేదా మీ ఇంట్లోని ఏదైనా చిన్నపిల్లవాడు ఆకస్మికంగా భగవంతుడి పేరును భక్తిగా ఉచ్చరించడం వంటివి జరిగితే దేవతలు మీ ఇంటికి పవిత్ర పాదాలు మోపారని నిర్ధారించుకోండి. ఇది మీ ఇంటిపై ఉన్న దివ్య ఆశీర్వాదాన్ని స్పష్టంగా తెలుపుతుంది. ఈ రోజు మీకు లభించే మరొక అద్భుతమైన సంకేతం, మీరు ఏదైనా కలలో నది, శంఖం, అందమైన పువ్వులు, దేవాలయం లేదా స్వచ్ఛమైన తెల్లని ఆవు కనిపించినట్లయితే అది స్పష్టంగా మీ జాతకంలో ఒక గొప్ప సానుకూల మార్పు జరిగిందని తెలుస్తుంది. లక్ష్మీదేవి ప్రత్యేక కృపతో మీ జాతకంలో ధనానికి సంబంధించిన వివిధ యోగాలు ఒకేసారి తెరుచుకుంటున్నాయి. వ్యాపారంలో నష్టాలను ఎదుర్కొంటున్న వారికి ఆకస్మికంగా అత్యంత లాభదాయకమైన ఒప్పందాలు లభించవచ్చు. ఇది వారి వ్యాపార గమనాన్నే మార్చివేస్తుంది. ఉద్యోగాల కోసం దరఖాస్తు చేసుకున్న వారికి ఊహించని విధంగా ఏదైనా పెద్ద కంపెనీలు లేదా ప్రతిష్టాత్మక సంస్థ నుండి పిలుపు రావచ్చు. మరియు సంవత్సరాల నుండి పదోన్నతి కోసం ఎదురుచూస్తున్న వారికి ఈ రోజే అత్యంత శుభవార్త లభించి వారి కెరియర్లో ముందుకు వెళ్ళడానికి మార్గం తేలిక కావచ్చు. చాలా మంది ఈ సమయంలో నిజంగా ఇలాంటి అద్భుతాలు సాధ్యమా అని ఆలోచిస్తూ ఉండవచ్చు. వారికి నేను చెప్పేది ఒకటే, ఈశ్వరుడు ఇచ్చినప్పుడు అది మన అంచనాలకు మించి అపారంగా ఇస్తాడు. గ్రహాలు మరియు నక్షత్రాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడు ఈ చిన్న ప్రయత్నంలో కూడా గొప్ప ఫలితాలు లభిస్తాయి. ఈ రోజు అలాంటి అత్యంత ఫలవంతమైన రోజు. మీరు కొద్దిగా శ్రద్ధతో గణేష స్వామి, హనుమాన్ స్వామి మరియు లక్ష్మీదేవి మనసులో స్మరిస్తే ఈ రోజు మీ అదృష్టపు పుస్తకంలో స్వర్ణాక్షరాలతో శాశ్వతంగా లిఖించబడుతుంది. మీరు ఈ రోజు ఆలయానికి వెళ్ళకపోతే ఇంట్లోనే ఏదైనా ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చొని కేవలం ఐదు నిమిషాలు పాటు కళ్ళు మూసుకొని ఓం శ్రీ హ్రీం శ్రీ లక్ష్మీయే నమః మరియు ఓం గం గణపతియే నమః అనే శక్తివంతమైన మంత్రాన్ని జపించండి. ఈ రెండు మంత్రాలు ఈ రోజు మీ జాతకంలో శక్తివంతంగా జాగృతం చేస్తుంది. దీనివల్ల మీ ఆత్మకు శాంతి లభించడమే కాకుండా మీరు ఆర్థికంగా మరియు మానసికంగా కూడా అపారమైన ప్రయోజనాలను పొందుతారు. మీ జీవితంలో ఒక కొత్త సానుకూల అధ్యాయం ప్రారంభమవుతుంది. ఈరోజు మరొక అత్యంత ప్రత్యేకమైన సంయోగం ఏర్పడుతుంది. హనుమాన్ కృపతో మీ నిలిచిపోయిన పనులు మళ్ళీ వేగంగా ప్రారంభమవుతాయి. ఎవరైతే ఏదైనా వ్యక్తికి డబ్బు అప్పుగా ఇచ్చి అది తిరిగి రావడం లేదని బాధపడుతున్నారో వారికి ఈరోజు ఆకస్మికంగా ఆ వ్యక్తితో పరిచయం ఏర్పడుతుంది మరియు ఆ డబ్బును తిరిగి ఇచ్చే విషయం గురించి మాట్లాడవచ్చు. ఈ అద్భుతం అంతా లక్ష్మీదేవి అపారమైన కృపతోనే జరుగుతుంది. ఎందుకంటే తన భక్తులకు ఎప్పటికీ కీడు జరగనివ్వరు. ఈ రోజు మీ కళ్ళల్లో ఆకస్మికంగా కన్నీళ్లు వస్తే ఎటువంటి దుఃఖం లేకుండా ఇది మీ గతంలోనే ఏదైనా పాత కర్మ బంధం తెగిపోవడానికి స్పష్టమైన సంకేతమని అర్థం చేసుకోండి. ఇది మీరు ఇప్పుడు ఒక నూతన జీవితంలోకి ప్రవేశిస్తున్నారని తెలుస్తుంది. ఇక్కడ సమస్యలు కాకుండా పరిష్కారాలు లభిస్తాయి. దుఃఖం కాకుండా నిరంతరం ఆనందం ప్రవహిస్తుంది. ఈ రోజు నుండి మీ అదృష్టం ఒక కొత్త ఉజ్వలమైన దిశలో ప్రయాణించడానికి సిద్ధంగా ఉంది.
ఇప్పుడు మీ జీవితం యొక్క దిశనే సమూలంగా మార్చే ఒక ముఖ్యమైన మలుపు వద్దకు చేరుకున్నారు. మీ అదృష్టం ఇప్పుడు మీ పక్షాన అలా మారిపోతుంది. ఒకప్పుడు మీ విజయంపై సందేహించిన వారే ఇప్పుడు మీ ముందు తల వంచి శుభాకాంక్షలు తెలుపుతారు. ఈ అద్భుతమైన పరివర్తన అంతా లక్ష్మీదేవి, మహాదేవుడు మరియు పార్వతీదేవి యొక్క ప్రత్యేక ఆశీర్వాదంతో జరుగుతుంది. ఈ సమయం కేవలం ఆశ్చర్యకరమైనది మాత్రమే కాదు, అత్యంత చమత్కారమైనది కూడా. కాబట్టి ఇప్పుడు ప్రతి విషయాన్ని శ్రద్ధగా అర్థం చేసుకోండి. ఎందుకంటే తదుపరి జరగబోయే సంఘటనలు మిమ్మల్ని భావోద్వేగానికి గురి చేస్తాయి, మీ హృదయాన్ని ఆనందంతో నింపుతాయి. ప్రేమ జీవితంలో ఈ రోజు ఒక అసాధారణమైన పరిస్థితి ఏర్పడుతుంది. ఇది మీ సంబంధాలను నూతన ఉన్నత శిఖరాలకు తీసుకువెళుతుంది. చాలా కాలంగా ఒంటరిగా ఉన్నవారికి ఈ రోజు ఒక దివ్యమైన ఆత్మ తారసపడుతుంది. వారు మీ జీవిత భాగస్వామిగా మారి మీ జీవితాన్ని పరిపూర్ణం చేయగలరు. మీరు ఇప్పటికే ఏదైనా సంబంధంలో ఉన్నట్లయితే, కానీ దూరం లేదా అవిశ్వాసం వంటి కారణాల వల్ల ఉద్రిక్త కొనసాగినట్లయితే ఈ రోజు ఆకస్మికంగా సయోధ్య లేదా క్షమాపణ గురించి మాట్లాడవచ్చు. ఈ రోజు సంబంధాలలో మాధుర్యం, స్పష్టమైన సంభాషణ మరియు దృఢమైన విశ్వాసానికి ప్రతీక. ఈ రోజు మీరు మీ ప్రియమైన వారితో హృదయం నుండి ఏదైనా మాట్లాడితే వారు ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు మరియు ఆ క్షణం మీ సంబంధాన్ని శాశ్వతంగా బలంగా మారుస్తారు. ఈ రోజు రాత్రి మీరు మీ పడకపై పడుకున్నప్పుడు మీకు ఏదైనా అదృశ్య శక్తి మిమ్మల్ని సున్నితంగా తాకుతున్నట్లు అనిపించవచ్చు. ఇది భయానక అనుభూతి కాదు, మీ జీవితంలోకి ప్రవేశించబోతున్న అపారమైన ఆత్మీయ ప్రేమకు స్పష్టమైన సంకేతం. పార్వతీదేవి ఆశీర్వాదం ఈ రోజు మీ భావోద్వేగ జీవితాన్ని కూడా స్థిరపరచడానికి, శాంతపరచడానికి సిద్ధంగా ఉంది. వివాహంలో అడ్డంకులు ఎదుర్కొంటున్న వారికి ఇప్పుడు మార్గం పూర్తిగా స్పష్టంగా కనిపిస్తుంది. శుభగడియలు ఆసన్నమవుతున్నాయి. ఇప్పుడు మీ ఇంట్లో లక్ష్మీదేవి కృప శాశ్వతంగా స్థాపించడానికి ఒక అద్భుతమైన ఆర్థిక మార్పు గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు మీ జాతకంలో అలాంటి అనుకూల యోగం ఏర్పడుతుంది. ఆకస్మికంగా ఏదైనా పాత అప్పు రద్దు కావచ్చు, మీకు పెద్ద భారం తొలగిపోవచ్చు. మరియు ఎవరైతే ఎక్కడైనా పెట్టుబడి పెట్టారో వారికి ఈరోజు దాని నుండి అనూహ్యమైన ప్రతిఫలం లభించవచ్చు. ఈరోజు ఒక పాత మిత్రుడితో మాట్లాడవచ్చు. అతను మీకు ఆర్థిక సహాయాన్ని అందించడానికి ముందుకు రావచ్చు. ఈ అదనపు మద్దతు మీ మొత్తం వ్యాపారాన్ని లేదా కెరియర్ను అసాధారణంగా పైకి లేపగలదు. ఇదంతా ఊరికే జరగదు. ఇది మీరు గతంలో ఏదైనా ఆకలితో ఉన్నవారికి ఆహారం పెట్టి, ఏదైనా నిస్సహాయ వ్యక్తికి సహాయం చేసి ఉంటే తప్ప ఈ పుణ్యఫలం మీకు లభించదు.
మహాదేవుడు ఆశీర్వాదం ఇప్పుడు మీ శత్రువుల అహంకారాన్ని పూర్తిగా బద్దలు కొట్టబోతున్నారు. ఏ శత్రువైతే సంవత్సరాల నుండి మిమ్మల్ని నిందించాడో, మీపై అబద్ధాల ప్రచారం చేశాడో, మీ గౌరవాన్ని భంగం కలిగించాడో, ఈరోజు అతనికి నిజస్వరూపం స్వయంగా బయటపడుతుంది. అతను మీ ముందు కాకపోయినా సమాజం ముందు తలవంచాల్సి వస్తుంది. మరియు మీరు ఏమి చెప్పరు, ఎందుకంటే మహాదేవుడు ఈరోజు మీకోసం న్యాయం జరిగే సమయాన్ని స్వయంగా నిర్ణయించాడు. ఈరోజు కర్మఫలం ప్రతి ఒక్కరి తప్పక లభిస్తుంది. కాబట్టి ఎటువంటి ప్రతికూల పరిస్థితుల్లోనూ మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోకండి. మీరు ఇప్పటికే ఉన్నత స్థాయికి చేరుకున్నారు. ఈరోజు మీ చేతి నుండి ఏదైనా వస్తువు ఆకస్మికంగా కింద పడిపోతే, అది నాణెం, పువ్వు లేదా ప్రసాదం అయినా అది విశ్వం మీకు ఒక ముఖ్యమైన హెచ్చరికను ఇస్తుంది. అర్థం చేసుకోండి. ఏదైనా ప్రతికూల శక్తి ఇప్పటికీ చివరి ప్రయత్నం చేస్తుంది. అటువంటి స్థితిలో మీరు చేయాల్సిందల్లా కేవలం ఓం నమఃశివాయ అని నిరంతరం జపించండి. ఒక దీపం వెలిగించి మీ ఇష్టదైవానికి సమర్పించండి. ఈ సరళమైన ఉపాయం మీ చుట్టూ ఒక శక్తివంతమైన రక్షణ కవచాన్ని సృష్టిస్తుంది. మిమ్మల్ని అన్ని నష్టాల నుండి కాపాడుతుంది. లక్ష్మీదేవి కృపను మీ ఇంట్లో శాశ్వతంగా స్థాపించాలంటే ఈరోజు ఒక చిన్న ఉపాయం తప్పకుండా చేయండి. ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. అందులో ఐదు నాణేలు, ఒక చిటికెడు పసుపు మరియు కొద్దిగా అక్షంతలు వేసి దానిని ఒక చిన్న మూటగా కట్టి మీ బీరువాలో లేదా మీరు డబ్బు దాచే ప్రదేశంలో ఉంచండి. ఈ ఉపాయం మీ ధనాన్ని అపారంగా పెంచడమే కాకుండా అనవసరమైన ఖర్చులను కూడా నియంత్రిస్తుంది. ఈ రోజు రాత్రి నిద్రపోయే ముందు ఒకసారి మనసులోనే భక్తిగా ప్రార్థించండి. ఓ మహదేవా, ఓ లక్ష్మీదేవి, ఓ పవనపుత్ర హనుమాన్, ఇప్పుడు నా అనుకూల సమయం ఆసన్నమైతే దయచేసి ఈరోజు నాకు ఏదైనా స్పష్టమైన సంకేతం ఇవ్వండి అని ప్రార్థించండి. అప్పుడు చూడండి, ఈరోజు మీరు గొప్పగా అనిపించే పనులు చేయడానికి అనుకూలమైనది. తప్పుడు పనులపై నిమగ్నమైన వారికి ఈరోజు అవమానం మరియు తీవ్రమైన సమస్యలు ఎదుర్కోవచ్చు. కాబట్టి తప్పుడు పనులకు పాల్పడవద్దని తీవ్రంగా సలహా ఇస్తున్నాము. మీ కుటుంబ సభ్యులతో ప్రశాంతవంతమైన మరియు ఆనందకరమైన క్షణాలను గడపండి. బంధాలను ఇంకా బలంగా మార్చుకోండి. సాయంత్రం కోసం కొన్ని ప్రత్యేకమైన ప్రణాళికలు వెయ్యండి మరియు దానిని వీలైనంత ప్రేమమయం చేయడానికి ప్రయత్నించండి. ఈ రోజు మీరు ఒక పెద్ద మరియు కీలకమైన నిర్ణయం తీసుకోవాల్సి రావచ్చు. సకాలంలో తీసుకున్న సరైన నిర్ణయాలు మిమ్మల్ని ఇతరుల కంటే ముందు ఉండేలా చేస్తాయి. మీ సహోద్యోగుల నుండి మీకు ఏదైనా ముఖ్యమైన సలహా కూడా లభించవచ్చు. ఈ రోజు ఆకస్మికంగా ఎవరితోనైనా ఒక తీవ్రమైన భావోద్వేగ పోటీ జరగవచ్చు. కొత్త విషయాలను తెలుసుకోవాలనే మీ అంతర్గత కోరిక నెరవేరుతుంది. వస్తువులను మరియు వ్యక్తులను తక్షణమే అంచనా వేసే మీ సామర్థ్యం మీకు జీవితంలో ముందుకు సాగడానికి సహాయపడుతుంది. చాలా కాలం తర్వాత మీరు మరియు మీ జీవిత భాగస్వామి అత్యంత శాంతియుతమైన రోజును పంచుకోవచ్చు. ఇందులో ఎటువంటి వివాదాలు లేకుండా కేవలం ప్రేమ మాత్రమే ప్రవహిస్తుంది. మిమ్మల్ని మీరు పరిపూర్ణం చేసుకోవడానికి చేసే ప్రయత్నం వివిధ స్థాయిలో ప్రభావవంతంగా నిలుస్తుంది. మీరు మీలో ఒక కొత్తదనాన్ని మరియు ఆత్మవిశ్వాసాన్ని అనుభవిస్తారు. ఏదైనా ఆసక్తికరమైన ఆర్థిక పరిస్థితుల్లో మిమ్మల్ని మీరు కనుగొనవచ్చు. ఇది ఆర్థికంగా అత్యంత లాభదాయకంగా ఉండవచ్చు. ప్రేమ సంబంధంలో మొదటిలో కొన్ని అడ్డంకులు రావచ్చు మరియు మీరు ఇచ్చే విలువైన బహుమతులు కూడా ఆశించినంత ప్రభావం చూపకపోవచ్చు. మీరు పరిస్థితులను ధైర్యంగా ఎదుర్కోవాలి. ఆరోగ్యాన్ని ఎల్లప్పుడూ సామాజిక కార్యకలాపాల కంటే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. జీవిత భాగస్వామి ఆరోగ్యం క్షీణించడం వల్ల ఈ రోజు కొంత అదనపు డబ్బు ఖర్చు కావచ్చు. కానీ దీని గురించి ఎక్కువ ఆందోళన చెందవలసిన అవసరం లేదు, ఎందుకంటే ఇలాంటి అత్యవసర సమయాల కోసమే. ప్రతిరోజు క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం ద్వారా మీ శరీరం మరియు మనసు చురుకుగా, ఉత్సాహంగా ఉంటుంది. ఈ రోజు మీరు ఆదా చేసిన ప్రతి రూపాయి కూడా భవిష్యత్తులో ఏదైనా పెద్ద సమస్య నుండి మిమ్మల్ని కాపాడుతుంది. వ్యక్తులు మరియు వారి ఉద్దేశాల గురించి తొందరపడి ఎటువంటి అభిప్రాయాన్ని ఏర్పరచుకోవద్దు. బహుశా వారు ఏదైనా ఒత్తిడిలో ఉండవచ్చు. వారికి మీ విశ్వాసం మరియు మద్దతు అవసరం కావచ్చు. మీ ప్రియమైన వారికి ఈ రోజు మీ భావనలను వ్యక్తపరచడం కొద్దిగా కష్టం కావచ్చు. భాగస్వామ్య వ్యాపారాలలో సంభాషణను స్థాపించడం సవాలుగా ఉండవచ్చు. ఈ రోజు ఇంట్లో ఏదైనా సభ్యుడు మీతో సమయం గడపాలని కోరుకోవచ్చు. మీరు చాలా బిజీగా ఉండటం కారణంగా మీరు వారికి సహాయం చేయలేకపోవచ్చు. ఇది వారికి మాత్రమే కాకుండా మీకు కూడా దుఃఖాన్ని కలిగించవచ్చు. మీ అదృష్ట సంఖ్య మూడు. ఈరోజు మీ జీవితంలో ఒక సరికొత్త అధ్యాయానికి నాంది పలకనుంది. దైవం యొక్క అపారమైన అనుగ్రహంతో మీ ఆకాంక్షలు నెరవేరబోతున్నాయి. మీ కష్టాలు తొలగిపోతాయి. మీరు చేయాల్సిందల్లా కేవలం నమ్మకంతో, ఆశతో ముందుకు సాగడమే. ఈ శుభదినం మీ జీవితంలో శాంతి, ఆనందం మరియు శ్రేయస్సును తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే మీరు ఎప్పుడు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉండాలని ఆ దేవుడిని కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.